అస్మద్గురుభ్యో నమః. మనము ఈ అనంత విశ్వములో ఎక్కడ ఉన్నాము? అనంత విశ్వంలో జల ప్రాంతం ఎంత శాతం ఉంది, భూభాగం ఎంత శాతం ఉంది, ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఎన్ని గ్రహాలు ఉన్నాయి, ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి, ఎన్ని గోళాలు ఉన్నాయి, వీటికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకుంటూ వస్తున్నాం కదా. అందులో భాగంగానే ఇప్పుడు మనం ఏ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాము అన్న విషయం వస్తే, మనము భూమి మీద నివసిస్తున్నాము. మనకు సమీపంలో సూర్యుడు, చంద్రుడు ఉన్నారు అన్న విషయము. దానివల్లనే మనకు సూర్యుని వలన సూర్యరశ్మి, చంద్రుని వలన వెన్నెల కాంతి, సముద్రాల వలన నీరు, ఇలాంటివి మనకు లభిస్తుంది తెలుసుకున్నాం. ఇక మనం ఏ ప్రాంతంలో నివసిస్తున్నాము అంటే, మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీరు ఎక్కడ నుండి వచ్చారు అంటే మనం చెప్తాం కదా, I am Indian అని, నేను భారతదేశ నివాసిని. అలా భారతదేశానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆసియా ఖండంలోని పెద్ద భూభాగంలో భరతఖండము ఒకటి. దీనినే మనము ఇండియా, భారత్, హిందుస్థాన్ లేక హిందూ దేశమని అంటాం. ఈ భారతదేశ వైశాల్యము 32,87,263 చదరపు కిలోమీటర్లు. ఈ ఇంతే, దీనికి పెరిగేది లేదు, తగ్గేది లేదు. ఈ ప్రాంతంలోనే ఇప్పుడు ప్రస్తుతం మన దేశ జనాభా నివసిస్తూ ఉన్నది. ఎంత జనాభా ఉన్నది అప్ టు డేట్ కావాలంటే మీరు మొబైల్ చెక్ చేశారంటే మన భారతదేశ జనాభా ఎన్ని మిలియన్లో ఉంది అని మీకు తెలుస్తుంది. చదరపు కిలోమీటర్లు మాత్రము, భూభాగం మాత్రం ఎప్పుడు కూడా ఏమాత్రం మార్పు చెందదు. అంతే, ఇంతవరకు అంటే అంతవరకే పరిధిలో ఉంటుంది. భారతదేశమునకు సరిహద్దులుగా ఉత్తరమున హిమాలయ పర్వతాలు, తూర్పున బంగాళాఖాతము, దక్షిణమున హిందూ మహాసముద్రము, పశ్చిమమున అరేబియా సముద్రము ఎల్లలుగా ఉన్నవి, అంటే సరిహద్దులుగా ఉన్నవి. భారతదేశం యొక్క సముద్రం తీరం పొడవు కూడా 7,516,005 కిలోమీటర్లు మాత్రమే. మన ఏది వైశాల్యము అంటే భూభాగము, ఇక పొడవు వెడల్పు మాత్రము అంతే ఉంటుంది, దానికి మించి ఉండదు. దేశం మధ్యలో వింధ్య పర్వతాలు ఉన్నవి. ఈ వింధ్య పర్వతంలో నైసర్గిక స్వరూపము, భౌగోళిక పరిస్థితులు మనం చెప్పుకుంటున్నాం. ఈ వింధ్య పర్వతములకు ఉత్తరమున ఉన్న దేశ భాగమును ఉత్తర హిందుస్థానమని, దక్షిణమున ఉన్న దేశ భాగమును దక్షిణ హిందుస్థానమని అంటాం. ఉత్తర హిందుస్థానంలో సింధు, గంగా, యమున, బ్రహ్మపుత్ర, మహానది, నర్మదా, తపతి అనునవి ముఖ్యమైన నదులు. దక్షిణ హిందుస్థానంలో గోదావరి, కృష్ణ, తుంగభద్ర, పెన్న, కావేరి, తామ్రపర్ణి అనేవి ముఖ్యమైన నదులు. ఇక భారతదేశంలో నదుల గురించి చెప్పుకున్నాము.
పొడవు వెడల్పు చెప్పుకున్నాం. ఇక మతముల గురించి హిందూ, మహమ్మదీయ, క్రైస్తవ, బౌద్ధ, జైన, సిక్కు మతములు అనేవి ముఖ్యమైన మతములు. ఇక భారతదేశ జనాభా 1991 నాటి జనాభా ప్రకారం 84 కోట్ల 63 లక్షలు. వారిలో పురుషులు 44 కోట్లు 52 లక్షలు, స్త్రీలు 40 కోట్ల 11 లక్షలు. మొత్తం జనాభాలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతముల వారు అందరూ ఉన్నారు. భారతదేశ రాజ్యాంగం ఆమోదించిన ప్రాంతీయ భాషలు 18. వాటిలో ముఖ్యమైనవి హిందీ, బెంగాలీ, గుజరాతీ, ఒరియా, తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం మొదలగునవి. హిందీ మాట్లాడేవారి తర్వాత తెలుగు భాష మాట్లాడేవారే ఎక్కువ. ఇది ఆ కాలంలో తీసిన సర్వే, అంటే అంచనాలు, లెక్క, జనాభా లెక్కలకు అప్పట్లో తీసిన విషయాలు. ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెందింది. ఏది భాషా పరంగా కానివ్వండి, ఇక స్త్రీ పురుషులు జనాభా కానివ్వండి, ఇంకా మతాలైతే అవే ఉన్నాయి. ఏమి పెరిగినవి మాత్రము అంటే మార్పు చెందినవి భాషలు, ఇక స్త్రీ పురుషుల యొక్క సంఖ్య, జనాభా సంఖ్య పెరిగింది ఇప్పటికీ అప్పటి నుండి. అంటే 1991, ఇప్పుడు ఏమో 2025, అంటే 35 సంవత్సరాల కాలంలో పెరిగిందనమాట. మరి ఒక సంచికలో మరికొంత విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్.